అది వాళ్ళే చెప్పాలి బేసిక్గా. చూసారు కదా, అడవిని మొత్తం నాశనం నాశనం అడవి, చెట్లు పుట్లు అన్నీ ప్రతి ఒక్కటి చెట్లన్నీ నరికేసేసి ఇక్కడి నుంచి అది చెట్లు అయితే మీకు మారు నిన్న మీరు ఇదన్నీ నేను చెప్పిన దానికి, నేను ఏదైతే మీకు ఇప్పుడు చెప్తున్నానో దానికి మీకు ప్రూఫ్ కావాలంటే నిన్న ఏదైతే నేను చేశానో, I mean దామగుండంలోది ఇచ్చేసాను, ఆ షో చూడండి ఒకసారి, ఆ ఎపిసోడ్ చూడండి, మీకు దాంట్లో అర్థమవుతుంది క్లియర్ కట్గా. ఇవన్నీ ఈ ఏదైతే పేపర్స్ ఏవైతే ఉన్నాయో మీ ముందు చూసినా ఇవన్నీ అఫిడవిట్స్, కోర్టుకి వాళ్ళు సబ్మిట్ చేసిన affidavits. In case of any changes in the scope of the project, the project shall require a fresh appraisal by this ministry. అంటే దాని అర్థం ఏంటంటే, ఒకవేళ ఈ ప్రాజెక్ట్లో ముందు ముందు ఏమన్నా చేంజెస్ చేయాలి, ఏమన్నా చెయ్యాలనుకోండి, ఆ చేంజెస్ చేయాలి అనుకున్న దానికి వీళ్ళు మళ్ళీ ఫ్రెష్ అప్రైజల్ వాళ్ళు సబ్మిట్ చేయాలి. ఎక్కడ? మినిస్ట్రీకి సబ్మిట్ చేయాలి. ఇప్పుడు సపోజ్ స్టార్ట్ చేసాము, ఇక్కడి నుంచి 6 మంత్స్ వరకు నేనేం చేశాను ప్రోగ్రెస్ రిపోర్ట్ లాగా. సో దాంట్లో ఏం చేశాను, ఏమేం అయింది, ఇంకా ఏమేం పెండింగ్ ఉంది, ఇదంతా జత చేర్చి ఇదంతా చేర్చేసేసి దీంట్లో కంప్లీట్ మానిటర్ డేటా హార్డ్ కాపీస్లోను ప్లస్ ఈమెయిల్లోను ఎవరికి పంపించాలి? ఎంఓఈ, ఎఫ్సిసి, సిపిసిబి, ఎస్పిసిబికి పంపించాలి. వీళ్ళు పంపించారా? పంపిస్తే దీంట్లో ఏదైతే నేను చెప్పానో, అంటే బోర్వెల్స్ కానివ్వండి, చెట్లు కానివ్వండి, ఇప్పుడు ఏదైతే మనం మాట్లాడుకున్నామో దాంట్లో ఇవన్నీ మెన్షన్ చేశారా? మెన్షన్ చేస్తే కనుక I urge all the superior officers కానివ్వండి, ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ this is my request. అది ఒక్కసారి మీరు పబ్లిక్ డొమైన్లో పెట్టండి. పబ్లిక్ డొమైన్లో పెడితే పబ్లిక్ కూడా అర్థం చేసుకుంటారు ఏంటంటే అసలు ఏంటి బేసిక్గా అక్కడ జరుగుతున్నది అంటే. ఓకే, మీరు చేస్తున్నది కరెక్టే కావచ్చు, I'm not against వచ్చేసేసి this navy radar unit, I'm not against అండి. I love India. India కూడా మంచిగా ప్రగతి పదంలో నడవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. బట్ ఇది చేస్తూ చేస్తూ అడవిని నాశనం పట్టించొద్దు అన్న ఒకటే అడవిని కానివ్వండి, చెట్లను కానివ్వండి, ప్లస్ వన్యప్రాణులను కానివ్వండి, దీన్ని డిస్టర్బ్ చేయకుండా చేస్తే బాగుంటుందని చెప్పేసి it's my opinion. దాని గురించే I'm just ఇది this is my self request.